దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. విత్తనము విత్తటం మానవుని పని అయితే దాన్ని ఫలింప చేయటం దేవుని పని అన్న విషయాలు ఈరోజు నేర్చుకోబోతున్నాం. ఎందుకంటే రాఘవయ్య గారు, అమ్మాయి లక్ష్మి వాళ్ళ పంటలు బాగా పండటం కోసం వారు విజ్ఞాపన కూటాలు పెట్టుకున్నారు. దానికోసం ఈరోజు ప్రార్థన చేయబోతా ఉన్నాం. వాక్యంలో ఏం చెబుతుందంటే, నీవు ఉదయమందు నీ చెయ్యి వెనక్కి తీకోకుండా విత్తనాలు చల్లు, తర్వాత ఇంటికి వచ్చి భోంచేసుకొని మళ్ళీ అస్తమయ సమయంలో కూడా ఎల్లు, మళ్ళీ విత్తనాలు చల్లు. అయితే ఒక ప్రశ్న ఏమిటంటే, ఉదయం విత్తిన విత్తనాలు బాగా మొలుస్తాయా, అస్తమయంలో విత్తిన విత్తనాలు బాగా మొలుస్తాయా, ఇది బాగా పండుద్దా, అది బాగా పండిద్దా అన్నది డౌటు. నేను అడుగుతున్నాను ఇప్పుడు ప్రశ్న.
విత్తనమైన ప్రార్థన.
నేను తర్వాత కాదు, జనరల్గా అడుగుతున్నాను. ఉదయం వచ్చింది బాగా పండుతుందా, సాయంత్రం ఇచ్చింది బాగా పండిద్దా? ఈ రెండిట్లో ఏది బాగా పండిద్ది ఎట్ట తెలుసు నీకు? అమ్మాయి ప్రార్థన, ఇది ప్రార్థనకు పోల్చిందనే. ఒక మాట చెప్పాలంటే నీకు తెలియదు అది ఏది పండిద్దో ఎంత పండిద్దో అన్నది నీకు తెలియదు. ఎందుకు తెలియదు? అది నీ క్రియ కాదు, అది దేవుని క్రియ కాబట్టి. ఇదే జ్ఞాని రాశాడు ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 6వ వచనంలో, నీ చేయి నీ
ఉదయమందు ఉదయమందు విత్తనం విత్తుము, అస్తమయమందులో నీ చెయ్యి వెనక తీయకు.
విత్తు వెనక్కి తీయద్దు, అస్తమయంలో కూడా ఎత్తు.
అది ఫలించును, ఇది ఫలించును.
ఏది ఫలిస్తుంది? ఉదయం ఉందా, సాయంత్రం ఉందా,
రెండును సరి సమానముగా చెయ్యి వెనక.
లేకపోతే రెండు సమానంగా పండుతాయా? ఆ సంగతి ఎవరికి తెలియదు. ఉదయమా ప్రార్థన నేను చెప్పలేదు, విత్తనాలని చెప్పారా? మీరు పోల్చుకున్నారు అని కూడా చెప్పా. అమ్మాయి సరిత అంది, అంటే నేను పోల్చి చెప్పట్లేదురా, వాస్తవంగా చెప్తున్నాను అన్నా. నేను ముందు ముందే ఊహించేస్తున్నారు, మీ సంఘం వాళ్ళు మళ్ళీ ముదురులయ్యా అంటున్నారు. ఆత్మీయంగా వెళ్ళిపోతున్నారు వీళ్ళు.
నీకంటే కాదులే అమ్మా, నీకంటే జూనియర్.
మీ అందరికీ వాక్యం బాగా తెలిసిపోయింది, నాకు తప్ప.
ఆత్మీయ కోణంలో ఆలోచిస్తారండి.
సరే, అదేవిధంగా స్త్రీ గర్భంలో వేయబడినటువంటి విత్తనం జీవ కణాలు, అది గర్భం అవుతుందా వదా, పిండం అవుతుందా అవుతుందా? పిండం అయితే దాంట్లో ఎముకలు ఎలా ఎదుగుతాయి, ఎలా ఎదగవు నీకు తెలుసా? ఎందుకని? 5వ వచనం.
దూలాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు.
నీకు తెలియదు.
గాలి ఏ త్రోవను వచ్చునో నువ్వెరుగవు.
గాలి ఏదో అవునంటే ఏం తెలిసింది మీకు? ఏంటది నీకు తెలుసా? ఏ గాలి? మీ గాలి అండి.
మన మంచిగా.
మంచిదే, కాదంటలేదు. ఇక్కడ కాంటెస్ట్ ఏంటంటే గాలి అంటే ఆత్మ అని. ఇక్కడ ఈ లోపల గర్భంలో ఉన్న శిశువులో ఎముకలు ఎదుగుతున్నాయి కదా, దాంట్లోకి ఆత్మ ఏ దిక్కు నుంచి వస్తుంది? చెవులో నుంచి వెళ్తుందా, ముక్కులో నుంచి వెళ్తుందా, నోట్లో నుంచి వెళ్తుందా? అసలు గర్భంలోకి ఆత్మ పిల్లోడిలోకి ఎలా వెళ్తుంది తెలుసా? ఎందుకు తెలియదు? అది దేవుని క్రియ కాబట్టి. అదేవిధంగా పంటల విషయంలో కూడా, ఫలించే విషయంలో కూడా అది దేవుని క్రియే కానీ మనది కాదు. మనం ఇత్తనం వరకే, ఇత్తడమే మన పని. కానీ ఫలింప చేసేది మాత్రం దేవుడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని క్రియలు మరి సంతానం లేని వారి పట్ల, అదేవిధంగా పొలం పంటలు వేసుకునే వారి పట్ల ఉండునుగాక, దేవుడు వారిని ఫలింపచేయునుగాక, దేవుడు ఆ కార్యాలు చేస్తాడు. ఏమ్మా, కొంతమంది పంట ఇత్తే సమయంలో బాధపడుతూ ఉంటారు. ఎందుకు? ఎలా పండిద్దని, ఎందుకు అప్పులు ఎలా తీరని, ఎందుకు? అది ఖర్చుతో కూడిన పని ఒకటి. దాన్ని దున్నాలి, సాగు చెయ్యాలి, మొత్తం సొంత కష్టపడాలి, పనులు పెట్టాలి, రాళ్ళు ఏరేయాలి, మళ్ళీ నీళ్లు తడపాలి, విత్తనాలు పోసుకోవాలి, నారు తెచ్చుకోవాలి, నాటుకోవాలి, చాలా ప్రయాసతో కూడుకున్న పని. అందుకని ఇత్తేవాళ్ళు చేసేవాళ్ళు కొంచెం బాధతోనే వెళ్తారు. చేతిలో డబ్బులు లేకపోయినా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ పండితే ఎంత పండిద్దో, మరి వస్తుందో రాదో అన్న తెలియదు కాబట్టి కన్నీటితో ఇత్తుతాడు. ఇత్తేవాడు ఎవడైనా సరే బాధతోనే ఇత్తుతాడు. మరి ఎప్పుడయ్యా ఇది సంతోషం? పంట చేతికి వస్తే అంటే పంట ఎక్కువగా పండితే అప్పుడు లెక్కేసుకున్న పర్లేదు, మన పెట్టుబడి పోంగా కొంత మిగులుతుంది అన్న సంతోషం కలుగుతుంది. అట్టి సంతోషాన్ని దేవుడు రాఘవయ్య గారికి ఇచ్చును గాక. 126 కీర్తన 6 వచ్చిన చదువుదాం. ఏంటంటే కన్నీళ్లు విడుస్తూ ఎత్తుతున్నారు. కారణం ఏమిటంటే ఇది భారం, ఖర్చు, మరి ఎంత పండిద్దో, ఎంత ఫలితం వస్తుందో అని కదా. మీరు కూడా కన్నీరు కారిసి ప్రార్థన చేస్తున్నారు. అయిద్దో అవదో, జరిగిద్దో జరగదో, వస్తుందో రాదో, జరిగినప్పుడు సంతోషం. అంటే మీరు పోల్చారు కాబట్టి చెబుతున్నా. అది దేవుడు జరిగిస్తాడని విశ్వాసంతో. ఇది కూడా అంతే, విశ్వాసంతో ఉంటే దేవుడు తప్పనిసరిగా జరిగిస్తాడని వాక్యంలో మనం చూస్తాం. 3వ వచనం చదువుదాం. దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఏంట కార్యం? ఏంట కార్యం? దేవుడు గొప్ప కార్యం చేశాడు, సంతోషభరితులయ్యారు. గొప్ప కార్యం చేస్తే సంతోషంకి ఏం చేస్తావు నువ్వు? ఏం కార్యం అది? ఏం కార్యం? ఇత్తినప్పుడు పిడికిడే, కానీ ఇప్పుడు పంటంతా మోపులు మోపులు మోసుకొచ్చేంత పంట. అది గొప్ప కార్యం. గొప్ప కార్యం. మీరు కాంటెస్ట్ని ఫాలో అవ్వండిరా, ఎక్కడెక్కడో ఇక్కడ ఫాలో అవ్వద్దు. ఏమో ఇక్కడది అర్థమవుతుంది. కొంచెం మరి పద్దాక ఒకే టైపులో చెబితే బాగాదుగా, కొంచెం అటు ఇటుగా చెప్తున్నారు. నేనే బ్యాంక్ మేనేజర్ గారు చెబుతారట. నిగూఢమైన విషయాలని మనకు అంత గూఢం లేదు. వారు సీనియర్లు కదా ఎట్టయినా.
గొప్ప కార్యములు చేసి ఉన్నాడు.
ఏమ్మా? అవును, అయ్యగారు వాళ్ళు బ్రాహ్మిన్స్, అన్ని మరి ఈ మంత్రాలు వచ్చు, కొన్నాళ్ళు పూజ చేశాడు ఆయన, పూజారిగా చేశాడు. ఇప్పుడు సంతోషభరితులయ్యారు. అరే నేను ఇచ్చింది ఎంత, వచ్చింది ఎంత, అప్పుడు దాన్ని బట్టి సంతోషం. కాబట్టి కొంచెం ఇచ్చినా సరే ఎక్కువ దిగుబడి వచ్చినప్పుడు ఆ వ్యక్తి సంతోషపడతాడు. ఆ విధంగా రాఘవయ్య గారి కుటుంబం కూడా సంతోషపడును గాక. అట్టి ధన్యతను దేవుడు వారి కొరకు ఇచ్చును గాక. వాళ్ళు పంట ఉంది, మనకి పొలం లేదు, మనం ఏం చేద్దాం?
వాళ్ళకి పొలాలు ఉన్నాయి, కౌలు తీసుకునే వాళ్ళు కౌలు తీసుకుంటున్నారు. మనం ఏం తీసుకున్నామమ్మా మనకు? కానీ మనం ఎత్తకపోయినా దేవుడు మన కోసం ఎత్తి ఉంచుతున్నాడు. పాపం వీళ్ళు పిల్లగాయలు, వీళ్ళకి పొలాలు లేవు కాబట్టి నేనే ఎత్తుదాంలే అనుకొని దేవుడే ఎత్తుతున్నాడు మన కోసం. దేవునికి స్తోత్రం. దేవుడు ఎత్తింది 97 కీర్తన 11వ వచనం. నీతిమంతుల కొరకు వెలుగు, యథార్థ హృదయుల కొరకు ఆనందమును ఎత్తబడి ఉన్న. ఎవరిద్దరు? దేవునికి స్తోత్రం. మన కోసం వెలుగు ఎత్తాడు కాబట్టి చీకటి దరిదాపులు రాకుండా చేయును గాక. దేవుని వెలుగు మన గృహాల్లో నిండి ఉండును గాక. దేవుడు ఇత్తేశాడు. సైతాను గాడు చీకటి ఎత్తుతా ఉంటే కదా, మనుష్య కుమారుడు ఇత్తనాలు గోధుమలు జల్లెళ్తా ఉంటే వాడు వచ్చాడు, వాడు గురుగులు ఎత్తెళ్ళాడు. కాబట్టి యేసయ్య రాకముందు వాడు వచ్చి చీకటిని ఎత్తి ఉంటే యేసయ్య మన కోసం వెలుగునిత్తుతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం నీతిగా ఉంటే ఆ వెలుగు మనం పొందుకుంటాం. ఆ వెలుగు యొక్క మీద ఆనందాన్ని మనం పొందుకోగలుగుతాం. యథార్థవంతుల కొరకు ఏమా ఆనందం నిజంగా. ఎందుకంటే యథార్థవంతులు వర్ధిల్లుతారు కాబట్టి ఆ చీకటి వెలుగుగా మారుతుంది కాబట్టి ఆ సంతోషం వేరుగా ఉంటుంది. దుఃఖ దినాలు ఉండవు, దుఃఖం ఉండదు. కాబట్టి దేవుడు అట్టి ధన్యతను మన సంఘ బిడ్డలందరికీ కూడా, మన సంఘానికి అందరికి కూడా దేవుడు దయచేయును గాక. దేవుడు చేస్తాడు కదా. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుడు నిజంగా ఆ చీకటిని తొలగించబోతా ఉన్నాడు. రాబోతున్నటువంటి కీడును దేవుడు తొలగిస్తాడు. దానికోసం మనం గట్టిగా ప్రార్థన చేసుకుందాం. నేను చెప్పాను కదా ఏం రాబోతా ఉందో కూడా. నేను చెప్తే మీరు నమ్మరని అందరూ ప్రార్థన చేస్తున్నారు. దేవుడు దర్శనం గల వాళ్ళకు కూడా చూపించమని మరి కొంతమంది చూపించాడు. దేవుడు అందరిని బట్టి దేవుని స్తోత్రం. అందరం కలిసి టీముగా ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనం అందరం ఒక శరీరమే. నువ్వు కాలమ్మా చెయ్యా ఏలు కదా, పాప సన్నగున్నది ఏలు. అది మరి ఏలుకి నొప్పి వచ్చిన నొప్పే కదా. శరీరం అంతా ముళ్ళు గుచ్చు, కాలు ముళ్ళు గుచ్చుకున్నా కూడా శరీరం అంతా నొప్పి బాధపడింది కదా. అవును, ఏ కుటుంబానికి బాధ వచ్చినా మనకే బాధ వచ్చినట్లు. కాబట్టి ఆ విధంగా మనం అన్ని కుటుంబాలు బాగుండటం కోసం ప్రార్థన చేద్దాం. అవును కదా మరి. అవును, పోయిన సంవత్సరం ఏం చేయలేం.
సంతోషకరమైన వార్త వింటే ఇదిగో జనులందరికీ కలగబో మహా సంతోషకరమైన వార్త. ఆ బిడ్డ పుట్టే పరిస్థితి అర్థమైతే, ఆ శుభవార్త వింటే అప్పుడు సంతోషం వస్తుంది. ఇందాం వచ్చిందా? అరే దేవునికి స్తోత్రం. అది కానీ నీతిమంతుడైనటువంటి మొర్దెకైకి యూదులకు సాతాను హామాను ద్వారాగా ఏమో కీడు ఎత్తిపోయాడు. కానీ దేవుడు దాన్ని వెలుగ్గా మార్చాడు ప్రార్థన ద్వారాగా. ప్రార్థన ద్వారాగా హామానే హతమయ్యాడు కదా. దేవుని బిడ్డలకు హాని చెయ్యాలనుకున్న వారు వారే నశిస్తారు. కానీ దేవుని బిడ్డలకేం కాదు, మన సంఘ బిడ్డలకేం కాకుండా దేవుడు కృప చూపును గాక. షద్రకు మేషాకు అబేద్నెగోలు పట్టుకొని అగ్నిగుండంలో పడేద్దాం రుస్తుంలాగా వచ్చారు కింకాంగులు, మాడి మసి అయిపోయారు. కానీ అగ్నిగుండంలో పడ్డా దేవుడు కాపాడాడు. దేవుని స్తోత్రం కదా. ఆ అగ్ని మనల్ని ఏం చేయలేదు. అగ్నిపుత్రులు మనం, సినిమాలో కాదు. నాగేశ్వరరావు గారు తీసినట్టున్నాడు అగ్నిపుత్రుడు అని నాగార్జున పెట్టి. అగ్నిపుత్రుడు కాబట్టి మనకేమైంది? అగ్ని ఏం కాదు. లేనిపోయిన నిందలేసి దాన్ని ఎన్ని సింహాల బోల్లో పడేపించినటువంటి వారే సింహాలకు ఆహారం అయిపోయారు. తేడా వదిలింది. దేవునికి స్తోత్రం కదా. అది ఎందుకంటే మన కోసం ఇత్తే ఆయన ఉన్నాడు అక్కడ. మనకు తెలిసినా తెలియదు కానీ దావీదు ఇప్పుడు దానియేలుకు తెలుసా? తెలియదు. కానీ దేవునికి తెలుసు. యోబుకు తెలుసా? తెలియదు. పర్మిషన్ ఇచ్చింది ఆయనే కదా. సైతానుగాడు వచ్చాడు, కంచి తీసేస్తున్నాడు. అందుకని ఉదయకాల సమయంలో ప్రార్థన చేసి ప్రతి ఇంటికి కంచి చేసేయాల. ఎందుకంటే అమావాస్య ఇది ఉంది కదా, రేపు పవర్ ఎక్కువ కొంచెం ఎల్లబోయేటప్పుడు ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టుగా కొంచెం రేపు 11ంటికి ఉదయం 11:50 దాకా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చేయండి. అందుకు కార్తీక మాసంలో వస్తుంది ఇది కొంచెం చీడుకరమైంది. వాళ్ళకి లాభకరమైంది కదా, పశువులు పూసుకుంటారు కార్తీక మాసం అని. మంచిది. దేవుని మాటలు ఎలా ఉంటివి అంటే ఏమో, దేవుని మాటలు ఎలా ఉంటే నా నోటి నుండి వచ్చు మాట ఎలా ఉంటుందని దేవుడు చెప్పాడు.
నిష్ఫలము కాదు.
దేవుని ఉద్దేశాలు, దేవుని తలంపులు నిష్ఫలం కావని యోబు గ్రంథం 42లో చూస్తాం. జాయింట్ చేయమాకరా. 55 అధ్యాయం యెషయా గ్రంథం 10వ వచనం.
వర్షమును
వర్షమును హిమమును మంచు ఆకాశము నుండి వచ్చి అయ్యి మళ్ళీ వెనక్కెళ్ళకోకుండా ఆ భూమికి ఆ చెట్టుకి బలమిచ్చి ఫలింప చేస్తావో అదేవిధంగా నా నోట నుండి వచ్చే మాటలు ఉండును.
హిమమును ఆకాశం నుండి వచ్చి ఏలాగు మరలక
దేవుని మాటలు నువ్వు చెప్పలేదుగా,
చూడండి,
అదే ముందు అది చెప్పాలిగా. నువ్వు ఏ గ్రంథంలో చెప్పి యెషయా గ్రంథం
సరే, నువ్వు చెప్పింది కరెక్టే.
నువ్వు చెప్పిందే కరెక్ట్. Very good. చెప్పినందుకు అమ్మాయికి చప్పట్లు కొట్టాలి అసలు. Very good. నిన్న చదివావా? Very good. నీ ప్రయాస కూడా నిష్ఫలం కాదు. ఈరోజు మందిరం కడిగావు శుభ్రంగా, ఏమ్మా స్తుతులు చెల్లించింది. అవును, అవును. దేవుని నిమిత్తం ఏది చేసినా ప్రతిఫలం అన్నది వస్తుంది. దేవునికి అనుకూలమైనటువంటి విధంగా జరుగుతాయి. ఆ విధంగా వారు ఫలం వేసుకొని ఫలం పొందుకుంటున్నారు. మనం కూడా పొలం లేకపోయినా సరే దేవుడు ఇచ్చిన విత్తనాలను బట్టి సంతోషించగలుగుతున్నాం. వాళ్ళు బాగా పండి దిగుబడి వస్తే వాళ్ళు సంతోషపడతారు కదా. మనం ఖర్చు లేకుండా మనం దేవుడే ఇచ్చేస్తున్నాడు, ఆనందభరితులు చేస్తూ ఉన్నాడు. అటు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పౌలు గారు దీవిస్తాడు సంఘ బిడ్డలను. ఒక మాట చెప్తాను మీకు. 2వ కొరింథీ పత్రికలో 9వ అధ్యాయం 10వ వచనం.
విత్తువానికి విత్తనమును,
ఇత్తువానికి ఇత్తనం.
తినుటకు ఆహారమును దయచేయు దేవుడు.
ఆ కొట్లో ఇచ్చారు కదా, గవర్నమెంట్లు ఇచ్చారా? స్టోర్. దేవుడు ఇత్తువానికి ఇత్తనమును, తినుటకు ఆహారమును దయచేసే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి ప్రతి విషయములో పూర్ణ ఔదార్యముతో
తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీటి ఫలములు వృద్ధి పొంది.
వృద్ధి పొందించునుగాక. మాకు పొలం లేదనుకోవద్దు, మాకు పొలాలు లేవనుకోవద్దు.
అవును, సంఘం కూడా పొలమేరా తల్లే, సంఘమే పొలం. మన పొలం వర్ధిల్లాలి, మన పొలం ఆశ్రయించబడాలి కొత్త సంవత్సరం నుంచి. ఏమ్మా దీవిస్తాడు నిజంగా. మీ నీతి ఫలము వృద్ధి పొందించు. దేవునికి స్తోత్రం. ఈ నీతి ఫలం గురించి రాసిన ప్రవక్త చిన్న ప్రవక్త, మీకు హింట్, చిన్న ప్రవక్తల్లో ఒక ప్రవక్త, చిన్న నీతి పంట గురించి చెప్పినటువంటి ప్రవక్త. సరే, మొదటి ప్రవక్త, మొదటి చిన్న ప్రవక్త హోషేయ. హోషేయ 10వ అధ్యాయం 12వ వచనం. నీతి ఫలించున్నట్లు విత్తనము వేయుడి, ప్రేమ అనే కోత కోయండి. దేవుని స్తోత్రం. నీతి అన్నది విత్తనం వేస్తే మనం ప్రేమ అన్నది ఎంత పండిద్దో కదా. నీతి అయ్యమ్మా నువ్వు, మీ ఆయన కోసుకుంటాడు పంట. ప్రేమ అనే పంట ఎంత కోసుకునేటంత, ఇంత అంత కాదు. నీతి వర్షం కురిపిస్తాడు దేవుడు. ఆ నీతి పంట కదా అది, కాబట్టి నీతి వర్షం కురవాలి, మురికి నీళ్ళు కాదు. ఎన్నడూ ఫలించని కూడా, మనస్పర్ధలో వచ్చి తొలగిపోయిన వాళ్ళు కూడా హృదయాలు చిగురిస్తాయి. మొద్దులే కాదు, మోడులే కాదు, మొండు బారినయే కాదు, దున్నని భూములు దున్నిపిస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. వాళ్ళు చెబుతున్నారు మీరు వెరీ గుడ్ కదా. ఇస్సాకు విత్తనం వేశాడు, నూరంతలు దేవుడు ఫలింప చేశాడు. యోసేపుని ఐగుప్తీయులు ఏమడిగారు తెలుసు మీకు? ఏమడిగారు యోసేపుని? యోసేపుని ఐగుప్తీయులు ఏమని అడిగారు? మనం ఏ కాంటెస్ట్లో ఉన్నాం? కాబట్టి ఏమడిగి ఉంటారు వాళ్ళు? 47 అధ్యాయము ఆది కాండం 19వ వచనం లాస్ట్లో, మేము సావక బ్రతుకున్నట్లు పొలాలు పాడైపోకుండా మాకు ఇత్తనాలు అయ్యా అన్నారు కదా. ఇత్తనాలు లేకపోతే పొలం ఉన్న సుఖమే ఉంది, పొలం పాడు బీడుపడి. కాబట్టి మా పొలాలు పాడైపోతున్నాయి, ఇత్తనాలు లేవు. కాబట్టి ఆ ఇత్తనాలు ఈయన ఇత్తనాలు దాచాడు ఆయన. 7 సంవత్సరాల పంట దాచాడు ఆయన. ఇత్తనాలు అయ్యా, గోడౌన్స్ గిడ్డంగ్స్ కదా.
ఏర్పాటు చేశాడు యోసేపు. అడిగారు వాళ్ళు. అప్పుడు ఆయన అన్నాడు, సరే విత్తనాలు ఇస్తాను కానీ దేవునికి ఒక భాగం ఇవ్వండి. విత్తనాల్లో 4 భాగం మీకు మీ పిల్లలకు ఉంచుకోండి.
పంటలో ఐదవ భాగము.
ఐదో భాగం అంటే ఒకటే, 5 భాగాలు కాదు,
నాలుగు భాగములు పొలములో విత్తుటకు
5, మొత్తం 5 భాగాలు వేసుకోండి. ఒక భాగం ఐదో భాగం దేవునికి ఇచ్చేసేయండి. మొదటి 4 భాగాలు, మొదటి భాగాలు దేవుడికి మళ్ళా కదా, 4 భాగాలు మీరు ఉంచుకోండి. వాటిల్లో మీరు మీ పిల్లలు హాయిగా బతికేసేయండి.
కుటుంబపు వారికి ఆహారం, మీ పిల్లలకు ఆహారం.
ఎందుకంటే విత్తనాలు ఇస్తున్నాడు కాబట్టి కదా, అది ఫరోకి చెందుతాయి కాబట్టి ఫరోకు చెందేలాగున ఫరోకి ఇవ్వండి. విత్తనాలు ఇచ్చిన ఆయనకి ఇవ్వండి. ఇత్తనం కండి షరతులు వర్తిస్తాయి. ఇచ్చినప్పుడు నాలుగంతల పంట మీ జీవితంలో పొందుకుంటారు. మీరు మీ పిల్లలు క్షేమంగా ఉంటారు. కరువు అన్నది లేకుండా 7 సంవత్సరాలు వారు పోషించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఎక్కువ పంటను, ఎక్కువ దిగుబడిని దేవుడు వారికి ఇచ్చును గాక. 24 వచ్చిన చూడండి.
పంటలో ఐదవ భాగము మీరు ఫరోకి ఇయ్యవలెను. నాలుగు భాగములు పొలములో విత్తుటకును మీకును మీ కుటుంబపు వారికి ఆహారమునకును మీ పిల్లలకు ఆహారమునకును నీవై ఉండనిమ్మని ప్రజలతో చెప్పగా, వారు నీవు మమ్ము బ్రతికించితివి.
అయ్యా మమ్మల్ని నిజంగా బ్రతికించావు.
ఏలిన వారి కటాక్షము మీద నుండనిమ్ము.
ఇది మాట ఎక్కువగా ఆర్సీఎంలో వాడతారు, మనం వాడరు. ఏలినవారు అన్న పదం ఎక్కువగా బైబిల్లో ఉన్నది, కానీ మనం ఎక్కువగా వాడం, ఆర్సీఎం వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఏలినవాడంటే అధికారి అని, పరిపాలన చేసేవాడని, ప్రభువు అని అలా భావాలు. కాబట్టి వాళ్ళు ఒప్పుకున్నారు, ఆ విధంగా హాయిగా బతికారు. అట్టి ధన్యతను దేవుడు వారి కుటుంబాలకి దయచేయునుగాక. రాజుగారి కుటుంబాన్ని, అమ్మాయి లక్ష్మిని దీవించి వారి పొలాలు ఎక్కువగా పండేలాగా చేయునుగాక. అదేవిధంగా గోపి గారి పరిమళాలకు కూడా వారికి రావాల్సిన అమౌంట్ను దేవుడు ఇప్పించునుగాక. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించునుగాక.